బుధవారం ముంబై తీరంలో ఒక నావీ స్పీడ్ బోట్ ఎలిఫెంటా ఐలాండ్కు టూరిస్టులను తీసుకెళ్లిన ఫెర్రీ బోట్ను ఢీకొంది. స్పీడ్ బోట్ ట్రయల్ రన్లో ఉండగా అదుపు తప్పి ఫెర్రీని ఢీకొని అది బోల్తా పడింది. ప్రయాణికులు నీటిలో పడిపోయారు, కానీ లైఫ్ జాకెట్లతో తేలడంతో సురక్షితంగా ఉన్నారు. నావీ, కోస్ట్ గార్డ్ మరియు మారీన్ పోలీస్ సహాయంతో రక్షణ చర్యలు చేపట్టారు. మొత్తం తొంభై తొమ్మిది మందిని రక్షించబడ్డారు. అయితే పదమూడు మంది ప్రాణాలు కోల్పోయారు. వీరిలో ముగ్గురు నావీ సిబ్బంది మరియు పది మంది ఫెర్రీ ప్రయాణికులు ఉన్నారు. మరియు ఇద్దరు గాయపడ్డారు. మిగిలిన ప్రయాణికుల కోసం అన్వేషణ కొనసాగుతోందని మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ కన్ఫర్మ్ చేశారు. మృతుల కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఐదు లక్షల రూపాయలు చొప్పున పరిహారం అందజేస్తామని ప్రకటించారు. ఈ ప్రమాదం సుమారు నాలుగు గంటల సమయంలో జరిగింది. ఫెర్రీ గేట్వే ఆఫ్ ఇండియా నుండి ఎలిఫెంటా ఐలాండ్కు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. నాలుగు హెలికాప్టర్లతో పాటు పదకొండు నేవీ బోట్లు, మూడు మెరైన్ పోలీస్ బోట్లు, కోస్ట్ గార్డ్ బోట్లు సహాయ చర్యల్లో పాల్గొన్నాయి. సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలు వరకు పరిశోధనలు కొనసాగుతున్నాయి.